రాష్ట్ర ప్రభుత్వం ఏఎన్ఎంలకు నైపుణ్య శిక్షణ అనంతరం నూట పదిహేను జీవో ద్వారా నర్సులుగా పదోన్నతులు కల్పించే విధానాన్ని వ్యతిరేకిస్తూ గత కొద్ది రోజులుగా ధర్నా నిర్వహిస్తున్నారు. narasaraopet ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం నర్సుల ఆధ్వర్యంలో జరిగిన ధర్నాకు ప్రజా సంఘాలు మద్దతు పలికాయి. ప్రభుత్వం ఇచ్చిన జీవోను తక్షణమే వెనక్కి తీసుకోవాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. స్టాఫ్ నర్స్ రాజీ, ప్రజా సంఘాల నాయకులు వై వెంకటేశ్వరరావు, నల్లపాటి రామారావు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రెగ్యులర్ చేయాలి, రద్దు చేయాలి జీవో నంబర్ నూట పదిహేనును రద్దు చేయాలి జీవో నంబర్ నూట పదిహేనును పోరాడదాం. కాంట్రాక్ట్ నర్సింగ్ స్టాఫ్ను రెగ్యులర్ చేసేంత వరకు పోరాడదాం.
ఫీల్డ్లో ఉన్న ఏఎన్ఎంస్ని తీసుకొచ్చి ఇంటెన్సిఫైడ్ ట్రైనింగ్ అని చెప్పేసి టూ ఇయర్స్ ట్రైనింగ్ ఇచ్చి మాకు ఆ రోజుల్లో మేము కూడా కోర్టుకు కేసు వేయడం జరిగింది. మీరు చెప్పిన సమాధానం ఏమిటంటే, వాళ్ళు ఇంటెన్సిఫైడ్ ట్రైనింగ్ ఇస్తున్నాము, వాళ్ళు రెండు సంవత్సరాలు ట్రైనింగ్ అయ్యి వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు, మీ పోస్టులకి ఎటువంటి అభ్యంతరం జరగదు అని చెప్పడం జరిగింది. ఇవాళ జరిగింది ఏమిటి అంటే, వాళ్ళకి ఫీల్డ్లో ఉన్న పోస్టులు తీసేసి సచివాలయంలో పనిచేస్తున్న ఏఎన్ఎంస్కి ఆ పోస్టులు అలాట్ చేసి వాళ్ళకి ఎక్కడ పోస్టింగ్ లేకుండా చేసి వాళ్ళని తీసుకొచ్చి మా పోస్టులు వాళ్ళని అలాట్ చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పన్నెండు వేల మంది కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు గత పదిహేను సంవత్సరాల నుంచి వివిధ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాంట్రాక్ట్ బేసిక్ మీద పనిచేస్తూ ఉన్నారు. ఇలాంటి వారిని వాళ్ళ ద్వారా వెట్టి చాకిరీ చేయించుకుంటుంది కానీ ప్రభుత్వం వాళ్ళని రెగ్యులర్ రెగ్యులర్ చేయడం కానీ పర్మనెంట్ చేయడం కానీ అనే వాటి మీద ఎలాంటి దృష్టి పెట్టలేదు. గత ప్రభుత్వం వీళ్ళని ఇబ్బందులకు గురి చేసి అనేక జీవోలు తెచ్చినప్పటికీ ప్రభుత్వాలు మారినప్పుడల్లా పాలకులు చెప్తున్నట్టు విషయం చెబుతున్నటువంటిది ఏంటంటే ఖచ్చితంగా చదువుకున్న యువతకు అందరికీ ఉద్యోగాలు ఇస్తామని, అలాగే ఇప్పటికే పనిచేస్తున్నటువంటి ఉద్యోగాలను పర్మనెంట్ చేస్తామని చెప్పి ఒక వాగ్దానాలు ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలని అధికారంలోకి వచ్చిన తర్వాత తుంగలో దొక్కే పరిస్థితిని మనం అంతా గమనిస్తూ ఉన్నాం.